అరాచకం బ్రో. ట్రైలర్ మాత్రము నిజంగా వేరే లెవెల్ ఉంది బ్రో. అసలు నాకైతే మైండ్ నుంచి పోవడం లే. ఆ ట్రైలర్ చూస్తే నాకైతే నిజంగా అసలు ఒక లైక్తోనే సరిపెట్టుకోవాలా అన్నట్టు అనిపించింది నాకైతే.
కొంచెం లోగోలు కిందికన్నా నాన్న.
ఫస్ట్ టైం ఒక లైక్ కాకపోతే ఒక కొన్ని డజన్ లైక్లు ఉన్నా బాగుంది, కొన్ని వెయ్యి లైక్లు ఉన్నా బాగుంది, నేను కొట్టేవాను కదా అనుకున్నా. ఆ రకంగా ఉంది ట్రైలర్ మాత్రము. నిజంగా ట్రైలర్ ఈ రకంగా ఉందంటే సినిమాలో చెప్తున్నా ఖచ్చితంగా హాల్కి వెళ్ళారంటే అఖండ వన్లో మేము వెళ్ళినప్పుడు చొక్కాలు చించుకున్నాం, ఇప్పుడు మాత్రం రక్తాలు చిందించేస్తారు ఖచ్చితంగా.
అంటే అఖండ మూవీతో దేశం మొత్తం సినిమా వైపు చూస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతుంది బాలకృష్ణ.
అవును, అఖండ టూ ఇప్పుడు పాన్ ఇండియా అండి. అఖండ వన్ ఎలా ఉందంటే మీరు చూసుకుంటే అఖండ వన్లో కేవలం మన తెలుగు కొంచెం హిందీ కూడా వెళ్ళిన తర్వాత రిలీజ్ చేశారు. కానీ అఖండ టూ మాత్రం ఆల్ ఇండియాలో ఒక్కసారిగా రిలీజ్ కాబోతుంది. తెలుగు సినిమా నిజం చెప్తున్నా కదా, అట్లా కొల్లగొట్టబోతుంది. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్కే బాక్స్ బదలైపోతుంది. ఆ రోజు థియేటర్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు చెప్తున్నా కదా, నిజంగా హర్ హర్ మహాదేవ్ అంటారు ఖచ్చితంగా సినిమా చూసినాక. అఖండ వన్లో ఒక మీకు ట్రైలర్ చూసినట్టయితే ఫస్ట్ ఒక డైలాగ్ వస్తుంది, దేవుడి కోసం వెళ్ళినా కూడా వాడిని చంపే విధంగా చేస్తాడు. అంటే ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో అఖండ వన్లో ఏం చెప్పాడంటే బాలకృష్ణ, బాలకృష్ణ కాదు విలన్ ఏం చెప్తాడు, నీకు దేవుడు ఎందుకు కనిపిస్తాడు, అహాన్ని వదిలేసి సర్వము నువ్వే అని చెప్పేసి దేవుడాని గట్టిగా అరిస్తే దేవుడు వస్తాడు. కానీ అఖండ టూలో ట్రైలర్ ఏం చెప్పాడంటే వాడు దేవుడా అని దేవుడిని పిలిచినా కూడా దేవుడు రానికుండా చేయాలని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మీకు అఖండ వన్కి టూకి లింక్ అయిపోతుంది, ఇక్కడ అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా అఖండ వన్కి టూకి లింక్ అయిపోతుంది. ఇంకోటి, మీరు బజరంగి భైజాన్ సినిమా చూశారు, అందులో ఒక చిన్న పాప ఉంది, ఆ పాపను కూడా తీసుకొచ్చారు సినిమా. సినిమా చెప్తున్నా ఖచ్చితంగా ఆ పాపతోనే టర్న్ అవబోతుంది. మేబీ ఇక్కడ ఇక్కడ ట్రైలర్లో మాత్రము మూడు ముగ్గురు బాలకృష్ణ ఉన్నారు. ఒకటి ప్రకృతి కోసం ఒకరు, ఒకరు అఖండ నార్మల్గా నార్మల్ గడ్డం పెట్టుకున్న అఖండ కూడా ఉన్నాడు ఫస్ట్ లో ఆయనే. సో ఖచ్చితంగా సినిమాలో మాత్రం ఏదో పెద్ద ట్విస్ట్ అయితే ఉండబోతుంది. గ్రాఫిక్స్ మాత్రం వేరే లెవెల్ అబ్బా. అసలు ఆ ఫైట్ సీన్స్ అయితే లాస్ట్లో పుర్రెలు పెట్టుకుని వస్తాడు. నిజంగా ఏదైతే చెప్పాడో మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు, నేను ఆ దేవుడితో కలిసి బతుకుతా అని చెప్పేసి అన్నాడు. సో ఖచ్చితంగా పార్ట్ వన్లో ఏదైతే చెప్పాడో అది కంక్లూడ్ చేయబోతున్నాడు పార్ట్ టూలో. అఘోరలు ఏ రకంగా ఉంటారో అదంతా చూపిపోతున్నాడు. ఇంకొకటి, కుంభమేళ మాత్రం ఖచ్చితంగా సినిమా టర్నింగ్ పాయింట్ కాబోతుంది. కుంభమేళ విజువల్స్ మాత్రం అబ్బా వేరే లెవెల్ ఉంది. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా మళ్ళీ త్రీ డీలో కూడా రిలీజ్ చేస్తారంట, త్రీ డీలో కూడా ఉందంట. ఆడ బాలకృష్ణ కత్తితో నరికితే మాత్రం రక్తం మన మీద పడుతుంది, వాళ్ళ మీద పడదు. ఆ ఎఫెక్ట్ అంతా మన మీద ఉంటుంది ఖచ్చితంగా. థియేటర్ బయటకు వచ్చినా చెప్తున్నా ఖచ్చితంగా చెవులో థియేటర్కి వెళ్ళే వాళ్ళు చెవులో దూదులు పెట్టుకోండి, ఫస్ట్ చెవులో దూదులు పెట్టుకుని వెళ్ళండి. బయటకు వచ్చినా ఖచ్చితంగా రక్తం వస్తుంది బయటికి.
ఆది పినిశెట్టి ఎలా ఉన్నారు?
కంట్రోల్. ఆది పినిశెట్టి, అయ్యో అసలు అతని గురించి చెప్పాలి. అసలు ఆది పినిశెట్టి ఏంటంటే అసలు అరాచకము. నిజంగా నిద్రపోతే కళ్ళకు వస్తున్నాడు అసలు. కళ్ళు కళ్ళు మూసిన ఆయన కళ్ళు తెరిచిన ఆయన ఆ రకంగా ఉన్నాడు. సరైన మూవీలో బోయపాటి ఏదైతే ఆది పినిశెట్టిని చూపించాడో దానికి డబల్ చూపిపోతున్నాడు సినిమాలో. ఖచ్చితంగా ఏదైతే అతను తీసుకున్న కాన్సెప్ట్ అయితే పార్ట్ వన్లో చెప్పినట్టే దేవుడు మీరు అహంని వదిలేసి దేవుడు వస్తాడు, ఇందులో దేవుడు వచ్చినా కూడా దేవుడిని రాని కూడా చేయాలని ఆది పినిశెట్టి కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో ఆ కాన్సెప్ట్తో సినిమా దద్దరిల్లు కాబోతుంది. ఖచ్చితంగా చెప్తున్నా, అసలు సినిమా మాత్రం బ్రేక్ ఈవెన్. నాకు తెలిసినంత వరకు ఈజీగా five hundred crores cake walk, cake walk five hundred crores easy, cake walk అంటున్నా అంటే ఈజీ.
కానీ
తర్వాత నెంబర్స్ మాత్రం కౌంట్ చేయలేము.
ఆ సినిమా మొత్తం హైందవ ధర్మం.
కానీ చాలా మంది ట్రైలర్ చూసిన వాళ్ళు ఆల్రెడీ అఖండ చూసినట్టే ఉంది అని అంటున్నారు.
ఎస్ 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 కరెక్టే. ఇక్కడ ఏంటంటే మీరు ఆలోచించాల్సింది ఒకటి విషయం, అఖండ వన్ కూడా ఒకటే కాన్సెప్ట్, ఇది అఘోరా కాన్సెప్ట్, పాప కోసం వస్తాడు. కానీ లాస్ట్లో అఖండ వన్లో ఏం చెప్తాడు, మాటిస్తున్న తల్లి, కష్టం వచ్చినా చివరికి ఆ మృత్యు ఎదురొచ్చినా నేను ఎక్కడున్నా నీ వెంటే ఉంటా ఆన అంటాడు. సో ఇక్కడ సెకండ్ పార్ట్లో ఏంటంటే అదే పాప పెద్ద అవుతుంది, పెద్దనాక పాప కష్టం వస్తుంది. మీరు చూసుకునే ట్రైలర్లో ఒక వ్యాన్ దగ్గర వస్తాడు మళ్ళీ అఘోరా. సో ఇదే అన్నమాట మీకు ప్రతిదీ అఖండ వన్ టూ ఒకటే కాన్సెప్ట్, అఘోరా, శివుడు, ప్రకృతి, దైవం. సో ఇదే అనమాట కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లోనే మళ్ళీ అఖండ టూ తీశారు. సో రెండు ఒకటే, అంటే కంటిన్యూవేషన్.
దీంట్లో కొత్తగా ఏమనిపించింది?
కొత్తగా ఏమనిపిస్తుంది అంటే చెప్తారు అంటే కొత్తగా ఏం చెప్పారంటే ఆర్మీ వాళ్ళతో ఫైట్. ఫస్ట్ థింగ్ ఆర్మీ వాళ్ళతో ఫైట్ చేస్తున్నప్పుడు ఒక మాట అంటాడు. ఏం చెప్తారు బాలకృష్ణ, మీరు ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళినా మీకు అక్కడ కనపడుతుంది ఒక మతం, కానీ మన దేశానికి వచ్చేసరికి మీకు కనపడేది ఒకటే ఒకటే, అదే ధర్మం, హైందవ సనాతన ధర్మం అని అంటాడు.
ఆ!
సో ఆ ధర్మం గురించి చెప్పబోతున్నాడు. ఖచ్చితంగా సినిమా మాత్రము అసలు దీని మాటలు చెప్పలేను, ఏదో కొత్త భాష ఎత్తుకోవాలి, ఏమన్నా తెలుగులో ఏమైనా కొత్త పదాలు, సంస్కృతమో లేకపోతే పాలీ భాష ఏదన్నా పదిహేను వందల సెంచరీకి వెళ్ళి ఫిఫ్టీన్త్ సెంచరీకి వెళ్ళి ఎత్తుకోలేమో. సరే
అందరూ పెద్ద పెద్ద ఇగ్గులు పెట్టిందని అంటున్నారు, ట్రోల్ చేస్తున్నారు. ఇగ్గు ఇగ్గులు నాలుగైదు పెట్టిందని.
విగ్గు ఇంకా బాలకృష్ణ ట్రోలింగ్ చేసుకుంటే ఏం లాభం అండి? విగ్ అనేది అసలు ట్రోలింగ్ కాదు. ఫస్ట్ థింగ్ ఆయన చేసేది బాలకృష్ణ గారు చేసే యాక్టింగ్ అది అందరు తెలుసు. సో అదనమాట, ఖచ్చితంగా సినిమా హిట్ కాబోతుంది.
అండ్ ఆ నెక్స్ట్ వన్ బాలయ్య బాబు గారు ఎందుకు, సారీ సారీ బాలయ్య బాబు గారు డైరెక్టర్ ఎవరు? బోయపాటి శ్రీను గారు. ఆయన బాలయ్య బాబు గారు మాత్రం ఎందుకు ఇంత మంచి స్టోరీస్ తీసుకుంటున్నారు, బాగానే చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు బఫన్ చేస్తున్నారు అని అడుగుతున్నారు.
లేదు లేదు, ఇక్కడ మీరు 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 ఆలోచించాల్సిన విషయం, వేరే వాళ్ళని తప్పు చేసి బాలకృష్ణ గారు లేపుతున్నాం కాదు, ఇక్కడ సెట్ అవ్వట్లే. ఫస్ట్ థింగ్ సెట్టింగ్ అనేది ఒకటి ఉంటుంది ఇంపార్టెంట్. ఫస్ట్ థింగ్ మీరు చూడండి, బాలయ్యబాబు గారు బోయపాటి గారు ఏ సినిమా తీసినా కూడా ప్రతిదీ సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అంటే బోయబాబు బోయపాటి గారి ఎలివేషన్స్ ఎలా ఉంటాయి, కొడితే గాల్లోకి లారీలు వెళ్ళిపోతాయి, అవసరమైతే టైర్లు కూడా లేపుతాడు. అదే టైం పెట్టి మీరు ఏదైనా వేణు మా ఏదైనా మామూలుగా వేరే హీరో తీయండి, ఏదైనా సునీల్ గారితో లేకపోతే ఎవరిదైనా సినిమా అల్లు అర్జున్ గారితో తీయండి, అంతగా ఉండదు, అంత ఫరక్ కనపడదు.
వేరే హీరో. అవును.
అదే బాలయ్యబాబు గారితో తీయండి ఖచ్చితంగా కనపడుతుంది జనం.
అప్పుడు బాలయ్య బాబుతోనే తీయొచ్చు కదా, మిగతా వాళ్ళందరినీ ఎందుకు ఎదవం చేయడం హీరోస్?
అలా ఎలా అలా ఎలా అండి, ఇప్పుడు ఒక డైరెక్టర్ అంటే తనకు అందరికీ అవకాశం ఇస్తే డైరెక్టర్ అవుతాడు. మీరు తమిళ్లో చూసుకున్నట్టయితే ఇదే ఒకటి నచ్చింది మొన్నటిదాకా, ఇది అట్లీ గారు విజయ్ ఈ కాంబినేషన్లో మూడు సినిమాలు వచ్చాయి. కానీ చాలా మంది ట్రోల్ చేసేవారు అట్లీ గారిని, అరే నువ్వు ఎప్పుడు ఆయనతో అయినా తీలేవా అని చెప్పేసి. ఏకంగా కొడితే షారూఖ్ ఖాన్ తీసాడు జవాన్ సినిమా, దగ్గర దగ్గర పదిహేను వందల కోట్లు కేక్ వాక్ అయిపోయింది. సో అదనమాట, ఒకసారి కాంబినేషన్ సెట్ అవ్వవు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి స్కంద సినిమా అండి, అదే స్కంద సినిమా బాలకృష్ణ గారు తీసింటే ఖచ్చితంగా వంద కోట్లు వచ్చేది. స్కంద సినిమా అదే బాలయ్య గారు తీసింటే వేరే వేరే లెవెల్ ఉంటుంది.
రామ్ చరణ్ గారి మూవీ కూడా వచ్చింది దాంట్లో.
అదే వినే అవి సెట్ అవ్వలేదు అంటే అక్కడ మీరు తీసే హీరో బట్టి ఉంటుంది సినిమా ఏదైనా కానీ, తీసే హీరో బట్టి సినిమా హిట్ అవుతుంది. అక్కడ సినిమా హీరోకి కనెక్ట్ అవుతుందా లేదా, అది కనెక్ట్ అవుతుందా లేదా అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలు ఉంటాయి, ప్రభాస్ గారు ఇప్పుడు డార్లింగ్ సినిమా తీశారు, అదే డార్లింగ్ సినిమా వేరే మనం బాలకృష్ణ గారు తీయగలుగుతామా? తీయలేము.
అండ్
సో ఇక్కడ కాంబినేషను, ఆ కథ ఎంచుకుండేది అది మెయిన్.
సాంగ్స్ కూడా ఎక్కువ లేవు, ఆ, రెండు వదిలేరు.
అవును, సాంగ్స్ కూడా ఎక్కువ లేవు.
సో అది దాని గురించి.
సో ఇక్కడ ఓన్లీ సినిమా కంటెంట్ ఎక్కువ ఉంది సినిమాలో. మేబీ అఖండ త్రీ కూడా రావచ్చు, మేబీ అఖండ త్రీ కూడా ఎక్కడో ఒక చోట పునాది పడే ఉంటుంది ఖచ్చితంగా. సో అదన్నమాట, సినిమా మాత్రం వేరే రోజు ఉండబోతుంది.
Heroine role.